చేస్తా ఉన్నారు. ఇంకొకటి గుర్తుపెట్టుకోండి, చరిత్రలో వి.కోట గతంలో చాలా మంది చెప్పేవాళ్ళు, నేను రాజకీయాలకు రాకముందు వచ్చిన కొత్తలో ప్రతి ఒక్కరూ చెప్పేవాళ్ళు, వి.కోటలో చాలా కష్టం, మనకు మెజార్టీ రాదు, ఎప్పుడూ కూడా తెలుగుదేశం కంచుకోట వి.కోట అని చెప్పుకునేవాళ్ళు. వాస్తవమే కదా? అలాంటి కంచుకోటను మీ ద్వారా 2019లోనే బద్దలు కొట్టామంటే 2019లో బద్దలు కొట్టాం. నిరంతరం 5 సంవత్సరాలు ప్రజల్లో ఉన్నాం, నిరంతరం మీతో కలిసి నడిచాం. గతంలో ఏ శాసనసభ్యుడు కూడా ఈ రకంగా ప్రతి గడపకు 2 సార్లు వెళ్ళినటువంటి దాఖలాలు కూడా లేవు. ఇంత కృషి చేసి ఈ రోజు ఎన్నికల్లో 2024 ఎన్నికల్లో 2019 ఎన్నికల్లో వచ్చినటువంటి మెజార్టీని బ్రేక్ చేసి మనం అందరం కూడా ఒక్కటే అని గుర్తుపెట్టుకోవాలి. ఇదంతా కూడా మనం చేసినటువంటి కష్టం. రెండవది మన నాయకులు నేర్పించినటువంటి మనకు మార్గం. మన నాయకుడు మీరందరూ కూడా విన్నారు, అన్ని మీటింగ్లలో మన నాయకుడు ఒకటే చెప్పాడు, మీకు మంచి జరిగింటేనే నాకు ఓటేయండి, మీ కుటుంబానికి మంచి జరిగింటేనే నాకు ఓటేయండి. పార్టీలు చూడలేదు, కులాలు చూడలేదు, మతాలు చూడలేదు, ఏమీ చూడకుండా ఈ రోజు తెలుగుదేశం పార్టీ తరఫున ఏజెంట్గా కూర్చో ఉండే వారి కుటుంబానికి కూడా మనం సంక్షేమ పథకాలు అందించాము. That is Jaganmohan Reddy. ఎందుకంటే ఈ రోజు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పటికీ ఇప్పటికీ ఇప్పుడే మన పెద్దలు జిల్లా పరిషత్ చైర్మన్ వాసన్న గారు విచ్చేస్తున్నారు. అన్నగారు కొద్దిగా దారి. నేర్పించినటువంటి దారిలో మనం నడిచాం. ప్రజలందరూ కూడా మనల్ని ఆశీర్వదించబోతున్నారు. కాబట్టి మీరందరూ కూడా సంతోషంగా ఉండండి. మీ అందరికీ కూడా ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇప్పుడు మనసన్న గారు ప్రసంగిస్తారు.